ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి నవంబర్ ఐదు కార్తీక పౌర్ణమి మీరు ఎన్ని పూజలు చేసినా కానీ కోటి పూజలతో సమానమైనదే ఈ కార్తీక పౌర్ణమి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది నవంబర్ ఐదవ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నది స్నానాలు ఆచరించడం భోజనాలు చేయడం ఉసిరి దీపం వెలిగించడం అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి మరీ ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది కార్తీక పౌర్ణమి పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియో మనం తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓం నమ శివాన్ని కామెంట్ చేయండి అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఇక ఈ కార్తీక పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభం అవుతుందంటే నవంబర్ నాలుగవ తేదీన రాత్రి పది గంటల నలభై నిమిషాల నుండి నవంబర్ ఐదవ తేదీన సాయంత్రం ఏడు గంటల వరకు పౌర్ణమి గడియలు ఉంటాయి కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవెల్లలా ఉంటుంది కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి ఇక ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా కుదిరితే నది స్నానాలు ఆచరించడం చాలా మంచిది ఈ రోజున నది స్నానాలు చేయడం ద్వారా మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా వెంటనే తొలిగిపోయి అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలిపి పుణ్యనదులు పేర్లు తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం చేయండి పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమొట్లు పెట్టుకోండి అలాగే బియ్యపు పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి మామిడి తోరణాలు మరియు బంతి పూలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి ఈ కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది కాబట్టి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి ఈ కార్తీక పౌర్ణమి నాడు శివ పార్వతులను అలాగే లక్ష్మీనారాయణను విశేషంగా పూజించాలి తెల్లవారుజామున ఐదు నుండి ఉదయం తొమ్మిది గంటల లోపల ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి విశేషంగా ఈ పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది లేదా మట్టి ప్రముదలో దీపారాధన చేయండి అలాగే నారికేల దీపం వెలిగించడానికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన అని చెప్పుకోవచ్చు మీ పూజ గదిలో ఉన్న శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణ పూలతో నిండుగా అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని ముస్తాబించండి పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకొని అలాగే ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించాలి పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజ గది ఈశానంలో నీటిలో నిండిని నిండిన రాగి కలసం పెట్టుకోండి అలాగే తులసి తీర్థం మరియు అక్షంతలను కూడా పెట్టుకోండి ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గమ్ గణపతయే నమ అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకొని పూజను ప్రారంభించాలి మీ పూజ గదిలో స్వామివారికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించండి మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది దీపం ప్రముదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి ఒక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి రెండు దీపాలు వెలిగించండి మట్టి దీపాలు వెలిగించేవారు రెండు దీపాలు వెలిగిస్తే సరిపోతుంది అలాగే పిండి దీపాలు వెలిగించేవారు ఐదు దీపాలు కానివ్వండి ఏడు దీపాలు కానీ వెలిగించండి ఈ దీపాలతో పాటుగా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని నివేదించండి స్వామివారికి నివేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాస్ కూడా పెట్టుకోండి ఈ విధంగా స్వామివారిని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి అలాగే ఓం నమో భగవతి వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చదవండి చివరిగా స్వామివారికి హారత కర్పూరం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపైన అక్షంతలు వేసుకొని మరోసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా చాలా సులభంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం తొమ్మిది లోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించండి ఈ విధంగా దీపారాధన చేసి స్త్రీలు ఉపవాసం ఉండాలి అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసి కోటను పూజించండి అలాగే ఇంటి గుమ్మం కూడా ముందు తప్పనిసరిగా దీపాలు వెలిగించండి ఇక సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి స్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి దేవాలయంలో ఉన్న రావు చెట్టు కింద కూడా దీపారాధన చేయవచ్చు అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించండి ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది ఇక ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకుండా వదిలేసిన సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసిన ఫలితం లభిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు చెప్తున్నారు కూడా అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి కోటలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం వెలిగించవచ్చు అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగించినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించండి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో వెలిగించేటప్పుడు అగ్గిపుళ్ళతో దీపాన్ని వెలిగించకూడదు కొవ్వొత్తుతో కూడా అస్సలు వెలిగించకూడదు ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే మంచిది మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్న దీపాలు వెలిగించండి లేదా మీ ఇంటి యజమాని చేత మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం వెలిగిస్తే అత్యుత్తమ పుణ్య ఫలితం లభిస్తుంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన తర్వాత దీపానికి అక్షంతలు వేసి దామోదర ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామే అని చెప్పాలి దీపానికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోవాలి ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు దీపం కింద రెండు తమలపాకులు పెట్టండి పసుపు గణపతిని తయారు చేసి గణపతి ఎదురుగా మూడు వందల అరవై రోతులు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలిసొస్తాయని లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని నమ్మకం ఇక ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ కూడా క్రమంగా తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు పున్నమి వెలుగుల్లో నదుల దగ్గర దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందని మన పండితులు శాస్త్రాలు చెప్తున్నాయి అలాగే నదుల్లో దీపాలు వదిలినా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదిలో వదిలితే చాలా మంచిది ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏ దీపం వెలిగించినా సరే సాయంత్రం ఏడు గంటల లోపే దీపాలు వెలిగించండి ఎందుకంటే సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడిలు ఉన్నాయి ఇక ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండేవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం శిపా శివాలయంలో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది పేదలకు ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణం తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది తెలుసుకున్నారు కదండి నవంబర్ ఐదు కార్తీక పౌర్ణమి రోజున ఈ ఒక్క దీపం వెలిగిస్తే కోటి పూజలతో సమానమైన పూజా విధానం ఇది అనమాట ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ఓం నమ శివాయ